హాయ్ అండి అందరికీ. మన బాత్రూమ్ ఎప్పుడు మంచి స్మెల్ రావాలన్నా, దానంతట అదే క్లీన్ అయిపోయి ఎనీ టైం నీట్గా ఉండాలంటే ఒక మంచి టిప్ అయితే తెలుసుకుందామండి. నార్మల్గా మనం సోప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, గిన్నెలు తోమడానికి, బట్టలు ఉతకడానికి, అలానే మన బాడీకి వాడుతూ ఉంటాం కదా. అవి వాడాక చిన్న పీసెస్కి అయితే ఉండిపోతూ ఉంటాయి. వాటిని అలా పడేయకుండా ఇలా చిన్న పీసెస్ని ఇలా తీసుకొని, అలానే ఒక మాస్క్ తీసుకొని ఆ మాస్క్ ఒక చివరి భాగంలో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఒక పౌచ్ లాగా అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఆ సోప్స్ని అందులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక థ్రెడ్ తీసుకొని ఇలా కట్టుకుంటే సరిపోతుందండి. ఒక పౌచ్ లాగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం తీసుకెళ్ళి వాష్రూమ్ ఫ్రెషనర్ ఉంటుంది కదండి, దాని లోపల హ్యాంగ్ చేస్తే సరిపోతుంది. మనం వాష్రూమ్ యూజ్ చేసేటప్పుడల్లా దాన్ని ఫ్లష్ చేస్తూ ఉంటే సరిపోతుందండి. దానంతట అదే క్లీన్ అవుతుంది. అలానే మంచి స్మెల్ కూడా వస్తుంది. దాంతోపాటు మనీ సేవ్ అవుతుంది, అలానే టైం కూడా సేవ్ అవుతుందండి. సెకండ్ టిప్, మన ఇల్లు ఎప్పుడు అలానే ఫ్లోర్ ఎప్పుడు తలతల మెరుస్తూ మంచి స్మెల్ రావాలంటే ఒక మంచి మ్యాజిక్ క్లీనర్ అయితే తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు కల్లుప్పు, అదే కప్పుతోనే ఒక హాఫ్ కప్ కర్పూరం, అలానే ఒక రెండు మూడు దాల్చిన చెక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని గాజు సీసాలో కానీ లేదు అంటే ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పౌడర్తో మనం ఇల్లు అయితే క్లీన్ చేసుకుందామండి. ఒక స్పూన్ ఈ పౌడర్ వేసుకోవాలి. అలానే మన ఇంట్లో ఏదైనా షాంపూ ఉంటే ఆ షాంపూ కొంచెం వేసుకోవాలి. అలానే ఒక మూత డెటాల్ వేసుకోవాలి. డెటాల్ వేసుకోవడం వల్ల ఎటువంటి బ్యాక్టీరియా ఉన్నా కూడా చనిపోతుంది. అలానే షాంపూ వల్ల మన ఫ్లోర్ పైన ఎటువంటి జిడ్డు మరకలు ఉన్నా కూడా పోతాయండి. కల్లుప్పు చాలా మంచిది. కల్లుప్పు వాడడం వల్ల మనకి ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుంది. ఇలా మనం రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడం వల్ల ఇంట్లోకి చీమలు కానీ దోమలు కానీ రాకుండా ఉంటాయి. చాలా నీట్గా ఉంటుంది. అలానే మంచి స్మెల్ కూడా వస్తుంది. Third tip, సమ్మర్లో బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా మనతో పాటు వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్తాం కదా. ఇలా బ్యాగ్లో పెట్టినప్పుడు ఒక పక్కకి వాటర్ బాటిల్ అనేది పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు వాటర్ లీక్ అయ్యి మిగతా వస్తువులపైన వాటర్ అనేది పడి తడిచిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ అలానే ఒక సేఫ్టీ పిన్ తీసుకొని మనం బ్యాగ్కి ఒక సైడ్ ఇలా పెట్టామనుకోండి, వాటర్ బాటిల్ అనేది పడకుండా ఉంటుంది. చిన్న వాటర్ బాటిల్ అయినా పెద్ద వాటర్ బాటిల్ అయినా ఇలా రబ్బర్ బ్యాండ్తో మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. అలానే కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు హ్యాండ్ బ్యాగ్లో వాటర్ బాటిల్ అయితే క్యారీ చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనీ కానీ లేదు అంటే ఇంపార్టెంట్ పేపర్స్ కానీ ఉంటాయి. అవి తడిచిపోకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. అలానే మనం లాంగ్ జర్నీ చేసేటప్పుడు మెడిసిన్ కూడా ఇలా పెట్టుకొని తీసుకెళ్ళొచ్చండి. తప్పకుండా యూజ్ అవుతుంది. ఫోర్త్ టిప్, మనం చపాతీ కానీ పూరి కానీ చేసేటప్పుడు పిండి అయితే వాడుతూ ఉంటాం కదా.
ఇలా పిండిని మనం బౌల్లోకి తీసుకొని చపాతీలు అయితే చేస్తూ ఉంటాము. అలా వాడిన పిండిని మనం మిగిలితే పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇలా ఆ పిండికి ఎంతో కొంత తడి అనేది తగిలి ఎక్కువ రోజులు ఉండకుండా పురుగు అనేది వస్తూ ఉంటుంది. ఇలా పురుగు వచ్చిన పిండిని మనం బయట పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకొని దానికి ఉన్న మూతకి ఇలా స్టవ్ దగ్గర ఒక పిన్ తీసుకొని పెద్ద హోల్స్ అయితే చేసుకోవాలి. హోల్స్ చేసుకున్నాక ఇప్పుడు పిండిని ఈ బాటిల్ అయితే వేసుకొని క్యాప్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్లో ఉన్న పిండిని మనం చపాతీ మీద వేసుకొని చపాతీ అయితే చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, కొంచెం పెద్ద హోల్స్ చేసుకోవడం వల్ల పిండి అనేది చాలా బాగా పడుతుంది. ఇలా పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, అలానే పురుగు పట్టకుండా ఉంటుంది.
Fifth tip.
మనం ప్రతిరోజు ఆనియన్స్ అయితే వంటల్లో వాడుతూ ఉంటాం కదా, ఇలా వాడినాక మనం తొక్కలను అయితే పడేస్తూ ఉంటాము. ఇలా పడేయకుండా ఈ తొక్కలను నీటిలో వేసి నానబెట్టి మొక్కలకు వేస్తే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. అలానే మనం రెగ్యులర్గా వాడే స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదండి, ఈ ఆనియన్తో నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఆనియన్ కట్ చేశాక మూడికలు ఉంటాయి కదా, ఈ మూడికల్ని చక్కగా తీసుకొని మనం బోర్డుకి అయితే రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవడం వల్ల మరకలు ఉంటే పోతాయి. ఆనియన్ అనేది ఘాటు ఉంటుంది కాబట్టి చీమలు కానీ దోమలు కానీ రాకుండా ఉంటాయి. ముఖ్యంగా దీని స్మెల్కి బల్లులు, బొద్దింకలు అలానే పురుగులు అయితే రాకుండా ఉంటాయండి. ఈ స్విచ్ బోర్డ్స్ని మనం తడి క్లాత్ పెట్టలేం కాబట్టి ఒక పొడి క్లాత్ తీసుకొని మనం ఆనియన్ రుద్దాక ఇలా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. చూసారు కదా, మనం వేస్ట్ అని ఇలా ఆనియన్స్ తొక్కల్ని పడేయకుండా మనం దీనికైతే యూజ్ చేసుకోవచ్చండి.
Sixth tip.
మనం పూజ చేసేటప్పుడు తడి చేతులతో కానీ ఆయిల్ చేతులతో కానీ మ్యాచ్ బాక్స్ అనేది పట్టుకున్నప్పుడు అది వెలగదు కదండి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇలా మ్యాచ్ బాక్స్ నుంచి మ్యాచ్ స్టిక్స్ అనేవి వేరు చేసి ఒక బాక్స్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇలా మ్యాచ్ బాక్స్కి రెండు సైడ్లు కూడా మందు అనేది ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ మందు ఉన్న దాన్ని మనం ఒక సిజర్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు డబల్ సైడ్ టేప్ తీసుకొని ఆ డబల్ సైడ్ టేప్ కొంచెం కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇలా రెండు పార్ట్స్కి అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న డబల్ టేప్ని మనం బాక్స్ మూతకైతే ఇలా అంటించుకోవాలండి. అంటించుకున్నాక పైన కవర్ తీసేసి ఇలా మనం మ్యాచ్ బాక్స్ సైడ్స్ అయితే మనం మందు పార్ట్ని కట్ చేసుకున్నాం కదండి, దానికి అంటిస్తే సరిపోతుంది. పర్మనెంట్గా ఉండే మ్యాచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈజీగా మన ఇంట్లోనే మనం ఇలా మ్యాచ్ బాక్స్ని వేస్ట్ అవ్వకుండా మనం చూడొచ్చండి.
Seventh tip.
మన ఇల్లు ఎప్పుడు మంచి స్మెల్ రావడం కోసం మనం ఓడినల్ కానీ రూమ్ ఫ్రెషనర్ కానీ వాడుతూ ఉంటాం కదా. అలా కాకుండా మన ఇంట్లోనే మంచి రూమ్ ఫ్రెషనర్ అయితే తయారు చేసుకోవచ్చండి. అదే ఎలా అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మన దగ్గర క్రిస్టల్ సాల్ట్ అనేది ఉంటుంది కదండి, అదేనండి కల్లుప్పు అంటారు. ఆ కల్లుప్పుని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్నాక మనకి నచ్చిన ఏదైనా ఫ్యాబ్రిక్ కండిషనర్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి లివింగ్ రూమ్లో కానీ బెడ్రూమ్లో కానీ వాష్రూమ్లో కానీ బాల్కనీలో కానీ ఇలా పెట్టుకోవడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుందండి.
ఇక్కడ మనం కల్లుప్పు వాడుతున్నాం కాబట్టి ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుందండి. అలానే మనం ఎన్ని రోజులు డోర్ క్లోజ్ చేసి ఉన్నా కూడా మంచి స్మెల్ అనేది ఇంట్లో వస్తుంది. నేను ఇక్కడ మంచి స్మెల్ రావడం కోసం కంఫర్ట్ అయితే యూజ్ చేశానండి. మంచి స్మెల్ అనేది వస్తుంది కదా. తప్పకుండా ఈ టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you.